పుతిన్ 4, 5 తేదీల్లో భారత్లో పర్యటిస్తారు. 4 ఏళ్ల తర్వాత తొలిసారిగా పుతిన్ భారత్ పర్యటనకు వచ్చారు. భారత్ రష్యాల మధ్య మరిన్ని ద్వైపాక్షిక ఒప్పందాలు కుదిరే అవకాశం కనిపిస్తుంది. రక్షణ, ఇంధన, వాణిజ్య రంగాలలో పలు ఒప్పందాలు చర్చలు జరిగే అవకాశం అయితే ఉంది. ఇదిలా ఉంటే ఇండియా టుడే పుతిన్ తో నిర్వహించిన ఇంటర్వ్యూలో ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా వైఖరి వంటి విషయాలపై ఆయన మాట్లాడారు. పుతిన్ మాట్లాడుతూ అమెరికా రష్యా నుండి అణు ఇంధనం కొనుగోలు చేయొచ్చు గానీ భారత్ చమురు కొంటే తప్పేముందని ప్రశ్నించారు. అమెరికా తన సొంత విద్యుత్ ప్లాంట్ కోసం రష్యా నుండి అణు ఇంధనాన్ని కొనుగోలు చేస్తుందని, యుఎస్ రియాక్టర్ల కోసం యురేనియం కొంటుందని పుతిన్ మాట్లాడుతూ భారతదేశానికి కూడా ఇదే హక్కు ఎందుకు ఉండదని పుతిన్ ఈ సందర్భంగా అమెరికాని ప్రశ్నించాడు. అధ్యక్షుడు ట్రంప్తో సహా రష్యా దాని గురించి చర్చించడానికి సిద్ధంగా ఉన్నట్లు పుతిన్ తెలిపాడు. ఉక్రెయిన్తో శాంతిని తీసుకురావడానికి ట్రంప్ నిజాయితీగా ప్రయత్నించారని కూడా ఒక పక్క ప్రశంసించాడు. కానీ దీంట్లో రాజకీయ, ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉన్నాయని పుతిన్ ఎండగట్టాడు. భారత్ రష్యా సంబంధాలు ఎప్పుడూ కూడా ఇతరులకు హాని చేయవని పుతిన్ ఈ సందర్భంగా తెలిపాడు. తనపై లేదా ప్రధాని మోదీపై ఒత్తిడి ఉన్నప్పటికీ ఎవరికీ వ్యతిరేకంగా తాము సహకారాన్ని ఉపయోగించలేదని పుతిన్ చెప్పాడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సొంత ఎజెండా ఉందని, భారత్ రష్యా ఇతరులకు హాని కలిగించవని వెల్లడించారు. భారత్ రష్యా వాణిజ్యం గురించి మాట్లాడుతూ మొత్తం వాణిజ్యం స్థిరంగా ఉందని, రష్యన్ చమురు కంపెనీలు భారత్ను నమ్మదగిన కస్టమర్గా భావిస్తున్నామని చెప్పారు. వాస్తవంగా చెప్పాలంటే ఉక్రెయిన్ యుద్ధానికి ముందే రష్యా వ్యాపార సంస్థల్లో భారతదేశంతో దృఢమైన ఇంధన భాగస్వామ్యాన్ని ఏర్పరచుకున్నట్లు పుతిన్ ఈ సందర్భంగా తెలిపారు. భారత స్వాతంత్రం తర్వాత సాధించిన అభివృద్ధిని దాదాపు ఒక అద్భుతమని పుతిన్ ప్రశంసించాడు. మోడీ ఒత్తిడికి లొంగిపోయే వ్యక్తి కాదని, భారత్ తన దృఢమైన వైఖరిని ప్రపంచానికి చూపిందని పుతిన్ ఈ సందర్భంగా వెల్లడించాడు.